దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజశం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, గౌరీ సిల్క్స్ అనే పేరుతో ఒక విజయవాటికలో గౌరీ సిల్క్స్ అనే పేరుతో ఒక వ్యాపార కేంద్రం ఆరంభమైంది. అయి సుమారు ఒక ఆరు నెలలు అవుతుంది. శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు వారు దాన్ని ఆరంభించాల్సిన అవసరం ఏర్పడితే ఆ సందర్భంలో కొన్ని సంస్థాగతంగా ఉండేటువంటి సమావేశాలు ఉండడం చేత వారి తరపున మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అది చక్కగా నిత్య నూతనమై సాగుతుంది అని నేను భావిస్తాను. అక్కడ దాంట్లో కూడా భాగస్థులైనటువంటి శ్రీమాన్ శ్రీనివాస్ గారు, అలాగే బాల ప్రభావతి వారు మళ్ళీ ఈ ప్రాంతానికి కూడా ఓ చక్కటి వ్యాపారాన్ని అందించాలి. అందులోనూ సమాజం అంటే స్త్రీలే కదా ప్రధానం, వారికి ఆనందాన్ని కలిగించేట్టుగా ఇక్కడ కూడా వ్యాపారాన్ని ఆరంభించాలి అని వారితో పాటు శ్రీమాన్ హరి గారు.